SHIVA BHAKTUDU.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: పెళ్లి పీటల మీద శివపార్వతులు, హిమవంతుడు శివుని పాదాలు కడిగి ఆ నీటిని తల చుట్టూ చల్లుకోవటం ముఖ్య ఘట్టం, శివుని గోత్రం గురించి చర్చ, శివుడు అనాది అనంతుడు, కన్యాదాన మంత్రం సంకల్పం, హిమవంతుడు మేనాదేవి పార్వతి చేతిని శివుని చేతిలో పెట్టడం పాణిగ్రహణం, దేవతల ఆనందం, మంగళ వాయిద్యాలు, తల్లిదండ్రులు తమ బిడ్డను అప్పగించే ఈ భావోద్వేగ ఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే
మా ఛానల్కు సభ్యత్వం పొందండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో హిమవంతుడు కన్యాదానం చేయుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు నారద మహర్షితో ఈ విధంగా చెబుతున్నాడట. ఇంతలో అక్కడ గర్గుని చేత ప్రేరేపింపబడిన హిమవంతుడు మేనాదేవితో కలిసి కన్యాదానముకు ఉపక్రమించాడు. పుణ్యాత్మురాలైన మేనా నూతన వస్త్రములు ధరించి ఆభరణములు పెట్టుకుని బంగారు కలశములు చేతితో పట్టుకుని హిమవంతుని ప్రక్కన కూర్చున్నది. అప్పుడు హిమవంతుడు పురోహితునితో కలిసి పాద్యము, వస్త్రము, చందనము, అలంకారము మొదలైన వాటితో ఆ వరుడైన శంకరుడిని ఆనందంగా పూజించాడు. హిమవంతుడు బ్రాహ్మణును సమయము కాగానే తిథి మొదలైన వాటిని కీర్తించి వివాహ ప్రయోగమును చదవమని ఆజ్ఞాపించాడు. కాలజ్ఞాన పండితులైన ఆ బ్రాహ్మణోత్తములంతా అట్లాగే అని పలికి పరమానందంతో తిథి మొదలైన వాటిని కీర్తించారు. అప్పుడు హృదయమునందు శంభుని చేత ప్రేరేపింపబడిన హిమవంతుడు అనేక లీలలు ప్రకటించినట్టి పరమేశ్వరుడైన ఆ శంభునితో ఆనందపూర్వకముగా నవ్వుతూ ఈ విధంగా అన్నాడు. అనగా హిమవంతుడు శివమాయమోహితుడు ఇలా అంటున్నాడట: ఓ శంభో, నువ్వు సమయము దాటిపోకుండా నీ గోత్రమును, ప్రవరను, కులమును, పేరును, వేదమును, వేదశాఖను చెప్పు అని అన్నాడట. హిమవంతుని మాటను విని శంకరుడు ఆ క్షణంలో సుముఖుడుగా ఉండిపోయాడు. విముఖుడు కూడా అయ్యాడట. శోకింపదగని వాడు వెంటనే శోచనీయమైన శోకమును కూడా పొందాడు. అనగా కాస్త బాధపడ్డాడట శంకరుడు. ఈ విధంగా దేవతోత్తములు, మునులు, గంధర్వులు, యక్షగణములు, సిద్ధులు, శివగణములు చూస్తూ ఉండగా భగవంతుడైన మహేశ్వరునికి నోట వెంట మాట సమాధానముగా రాలేదు. ఓ నారద, అప్పుడు నువ్వు ఒక నవ్వదగిన పని చేశావు. ఓ నారద, శంభుని మనస్సులో ధ్యానించే నువ్వు శివుని చేత మనస్సులో ప్రేరేపింపబడిన వాడవై వీణను వాయించడం మొదలుపెట్టావు. నువ్వు బ్రహ్మవేత్తవు కదా. అప్పుడు హిమవంతుడు, విష్ణువు, నేను, దేవతలు, మునులు అందరూ బుద్ధిశాలివైన నిన్ను ఆపమని గట్టిగా వారించాము. కానీ శంకరుని ఇచ్ఛ కారణముగా నువ్వు ఆపలేదు.
అప్పుడు హిమవంతుడు నీతో ఇప్పుడు వీణను వాయించకు అని అన్నాడు. ఓ నారద, హిమవంతుడు నిన్ను హఠాత్తుగా వీణను వాయించడం ఆపమని గట్టిగా చెప్పగానే నువ్వు మహేశ్వరుడిని తలుచుకున్నావు. వెంటనే ఆ పర్వతరాజుతో నువ్వు ఇలా అంటున్నావు, నువ్వు మూర్ఖుడు అయ్యావు, నీకు ఏమీ తెలియదు. మహేశ్వరుడి గురించి ప్రశ్నించడంతో నువ్వు పూర్తిగా బహిర్ముఖుడవైనావని స్పష్టముగా తెలుస్తోంది. నువ్వు ఈ సమయంలో సాక్షాత్తు హరుని తన గోత్రం చెప్పమని అడిగావు. ఇది చాలా నవ్వును కలిగించే మాట. ఓ పర్వతరాజా, ఈయన గోత్ర కుల నామములు విష్ణు బ్రహ్మలకు కూడా తెలియవు. ఇతరుల గురించి చెప్పేదేముంటుంది? ఓ పర్వతరాజా, ఎవని యొక్క ఒక్క రోజులో ఒక్క పగటిలో కోటి బ్రహ్మలు లయమైపోతారో ఆ శంకరుడు ఈరోజు కాళీ యొక్క తపోబలం వలన నీకు కనబడుతున్నాడు. ఈయన నిర్గుణ నిరాకార పరబ్రహ్మము, ప్రకృతికి అతీతుడు. అయినా ప్రకృతిని తన వశమునందు ఉంచుకుంటాడు. వికారహీనుడైన ఈ శివుడు సర్వోత్కృష్టుడు, భక్తవత్సలుడు, స్వతంత్రుడు. అటువంటి శివుడికి కులగోత్రములు నామములు లేవు. ఆయన తన ఇచ్ఛ చేత సగనుడై దేహమును స్వీకరించి అనేక పేర్లను ఆయన పెట్టుకుంటాడు. మంచి గోత్రం కలవాడే కానీ గోత్రము లేనివాడు, మంచి కులముకు చెందినవాడే కానీ కులము లేనివాడు. అటువంటి శివుడు ఈరోజు పార్వతి యొక్క తపస్సు చేత నీకు అల్లుడైనాడు, సందేహమే లేదు. లీలావిహారైన శివుడి చేత స్థావర జంగమాత్మకమైన విశ్వమంతా మోహించబడుతూ ఉంటుంది. ఓ పర్వతరాజా, శివుడిని పండితులు కూడా తెలుసుకోలేరని గ్రహించు. మహేశ్వరుడు ఒకసారి లింగాకారముగా ఉద్భవించినాడు. ఆయన యొక్క అగ్రభాగము బ్రహ్మదేవుడికి కూడా కనబడలేదు. విష్ణువు పాతాళం వరకు వెళ్ళినా ఆయన యొక్క లింగం యొక్క మూలమును తెలుసుకోలేకపోయారు, ఆశ్చర్యపోయారు ఆ సమయంలో. ఓ పర్వతరాజా, ఎన్ని మాటలు ఎందుకు? శివమాయను దాటడం ఎవ్వరికీ సాధ్యమయ్యే పని కాదు. విష్ణువు, బ్రహ్మ మొదలైన వారితో సహా మూడు లోకములు శివమాయకు ఆధీనములై ఉన్నాయి. కనుక పార్వతీ జనకుడువైన నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో. ఇటువంటి వరుని విషయంలో అల్పమైన విమర్శ, చిన్న విమర్శ అయినా సరే ఈ సమయంలో చెయ్యకూడదు అని చెప్పావు. ఓ నారద, జ్ఞాని శివుని ఇచ్చను అనుసరించి పనులు చక్కబెట్టేవాడవైన నువ్వు ఈ విధంగా చెప్పావు. ఇంకా పర్వతరాజుకు నీ మాటల చేత ఆనందమును కలిగిస్తూ మళ్ళీ ఈ విధంగా కూడా చెప్పావు నారద. ఓ పర్వతరాజా, పార్వతీ జనక, నా మాట విను. విన్న తరువాత నీ కుమార్తె అయిన పార్వతిని నువ్వు శంకరునికి ఇవ్వు. సగనుడు లీలారూపధారి అయిన మహేశ్వరుని కులగోత్రములు కేవలం నాదము మాత్రమే అని తెలుసుకో. శివుడు నాదస్వరూపుడు, నాదము శివస్వరూపము. ఇది పరమసత్యము. నాదమునకు శివుడికి ఏమాత్రము భేదమనేదే లేదు.
ఓ పర్వతరాజా, లీలచే సగుణ రూపమును స్వీకరించే శివుడి నుండి ముందుగా నాదము సృష్టించబడినది. ఆ నాదమే సృష్టిలో అన్నిటికంటే శ్రేష్టమై ఉన్నది. అందువల్లనే నేను ఈ రోజున మనస్సులో సర్వేశ్వరుడైన శంకరుని చేత ప్రేరేపింపబడిన వాడనై వీణను వాయించారు. ఓ హిమాలయ, తెలుసుకో అని అన్నాడట హిమవంతుడితో నారదుడు. ఓ నారద, నీ మాటను విన్న పర్వతరాజు హిమవంతుడు గర్వమును విడిచిపెట్టి మనస్సులో ఆనందమును కూడా పొందాడు. విష్ణువు మొదలైన దేవతలు, మునులు అప్పటి వరకు ఉన్న గర్వమును పోగొట్టుకున్నారు. ఆనందంతో బాగు బాగు అని అన్నారు. పండితులైన వారంతా మహేశ్వరుని మహిమను తెలుసుకొని ఆశ్చర్యమును మహదానందం పొందారు. వారిలో వారు ఏ విధంగా అనుకున్నారు నారద? ఎవరి ఆజ్ఞ చేత విశాలమైన జగత్తు పుట్టిందో అటువంటి ఈశ్వరుడు సమస్తముకు అతీతుడు కదా, ఆత్మజ్ఞాన స్వరూపుడు కదా, మోక్షమును ఇచ్చేవాడు శంకరుడే కదా. మూడు లోకములకు పతయైన శివుడు బ్రహ్మజ్ఞానము చేత మాత్రమే పొందబడుతాడు, అనగా బ్రహ్మజ్ఞానం చేత మాత్రమే తెలుసుకోబడతాడు. అటువంటి శివుడిని మనం ఈ రోజున చూడగలిగాం, ఎంత భాగ్యం అని అనుకున్నారు నారద. అప్పుడు మీరు మొదలైన పర్వత శ్రేష్ఠులంతా ఆశ్చర్యపోయి ముక్త కంఠంతో అనగా ఒకే గొంతుతో ఇలా పలికారు. పర్వతరాజునైన హిమవంతుని ఉద్దేశించి ఇలా పలుకుతున్నారు. ఓ పర్వతరాజా, నువ్వు ఇప్పుడు కన్యాదాన కార్యము నందు నిమగ్నుడవై ఉండు. ఊరికే మాట్లాడే మాటలతో నీ పని చెడిపోతుంది. కనుక ఈ మాటలన్నీ చక్కబెట్టు, పక్కన పెట్టు. ఎందుకు ఇప్పుడు ఈ మాటలన్నీ? మేము నిజమే చెబుతున్నా. ఈ విషయంలో ఇంకా ఎటువంటి విమర్శలు చేయటమైనా, ఎటువంటి విమర్శ అయినా సరే పక్కన కట్టిపెట్టు, కన్యను ఈశ్వరుడికి ఇవ్వు అని అన్నారట పర్వత శ్రేష్ఠులంతా. మిత్రులు పలికిన ఆ మాటలు విని హిమవంతుడు బ్రహ్మగారి పర్యవేక్షణలో తన కుమార్తెను శివుడికి ఇచ్చాడు. ఓ పరమేశ్వర, ఏ కన్యను నీ కొరకు ఇస్తున్నాను. ఓ సర్వేశ్వర, నువ్వు ప్రసన్నుడవై ఈమెను భార్యగా స్వీకరించు. హిమవంతుడు ఈ మంత్రంతో ఇలా మాట్లాడి మహాత్ముడైన రుద్రుడికి ఉల్లోకములు తల్లి తన కుమార్తె అయిన పార్వతిని ఇచ్చాడు. ఈ విధంగా హిమవంతుడు పార్వతి చేతిని శివుని చేతిలో ఉంచి మనస్సులో చాలా ఆనందించాడు. హిమవంతుడు కోరికల్ని మహాసముద్రాన్ని కూడా దాటేశాడు. ఆ సమయంలో పరమేశ్వరుడైన కైలాసపతి ప్రసన్నుడు అయ్యాడు. వెంటనే వేదమంత్రములు చదివి పార్వతి యొక్క పద్మము వంటి చేతితో తన చేతిని తన చేతిలో పట్టుకున్నాడు. ఓ నారద, శంకరుడు లోకాచారము ప్రదర్శిస్తూ భూమిని తాకి నమస్యకోదాత్ ఇత్యాది మంత్రములు శ్రద్ధగా చదివాడు. అంతటా మహదానందమును ఇచ్చే మహా ఉత్సవం ఆరంభమైనది నారద.
భూమి, అంతరిక్షము, స్వర్గమునందు జయజయధ్వానములు బయలుదేరినాయి. అందరూ ఆనందంతో బాగుబాగు అంటూ నమస్కరిస్తున్నారు. కొందరు గంధర్వులు ఆనందంతో పాడుతున్నారు. కొందరు అప్సరసలు నాట్యం చేస్తున్నారు. హిమవంతుని రాజ్యంలోని పౌరులు మనస్సులో చాలా ఆనందించారు. గొప్ప మంగళధ్వనులతో కూడిన మహా ఉత్సవమే జరిగినది నారద. నేను, విష్ణువు, ఇంద్రుడు, దేవతలు, మునులు అందరూ వికసించిన ముఖపద్మములతో మిక్కిలి ఆనందించాము. అప్పుడు ఆ పర్వతరాజు హిమవంతుడు మిక్కిలి ప్రసన్నుడై శివుడికి కన్యాదాన అంగముగా యథోచితమైన పురస్కారమును ఇచ్చాడు. నారద, అప్పుడు ఆ హిమవంతుని బంధువులు పార్వతిని భక్తితో పూజించారు. విధి విధంగా అనేక మంచి ద్రవ్యమును శివుడికి ఇచ్చారు. నారద, అప్పుడు సంతోషించిన మనస్సు గల హిమవంతుడు శివపార్వతుల ఆనందం కోసం అనేక విధములైన ద్రవ్యమును ఇచ్చాడు. ఆయనకు వివిధ రత్నములను, రత్నములతో చేసిన అందమైన ఆభరణమును, వివిధమైన పాత్రలను, రక్షాబంధనను కూడా ఇచ్చాడు. 1,00,000 గోవులను ఇచ్చాడు నారద. సవారికి సిద్ధం చేయబడిన 100 గుర్రములు చక్కని ఆభరణముతో అలంకరింపబడి అనురాగము కలిగిన 1,00,000 మంది దాసీలను, కోటి ఏనుగులను, కోటి బంగారు రథములను ఇచ్చాడు నారద. ఓ నారద, ఆ రథములో శ్రేష్టమైన రత్నములను పొదగబడినాయి. ఈ విధంగా హిమవంతుడు తన కుమార్తె అయిన పార్వతిని పరమేశ్వరుడైన శివునికి యథావిధిగా ఇచ్చి కృతార్థుడయ్యాడు నారద. అప్పుడు పర్వతరాజు చేతులు జోడించి శుక్ల యజుర్వేదమునందరి మధ్యందిన శాఖలోని స్తోత్రము చక్కని కంఠస్వరంతో చదివి ఆనందంతో పరమేశ్వరుని స్తోత్రం చేశాడు. తరువాత వేదవేత్త అయిన ఆ హిమవంతుని యొక్క ఆజ్ఞతో మహర్షులంతా అప్పుడు మిక్కిలి ఉత్సాహంతో పార్వతీ శిరస్సులో అక్షంతలు వేశారు. ఓ నారద, వారంతా అప్పుడు శివనామాన్ని పలుకుతూ యథావిధిగా ప్రోక్షణ కూడా చేశారు నారద. అక్కడ ఆనందాన్ని కలిగించే మహా ఉత్సవమే జరిగినది నారద. హరి ఓం తత్సతు. ఇంతటితో హిమవంతుడు కన్యాదానం చేయుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో బ్రహ్మదేవుడు మోహమును పొందుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు శివభక్తుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.